కార్తీక మాసంలో తామర ఒత్తు ఆ లక్ష్మీ అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. మరి ఈ ఒత్తులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. ఈ విధంగా ఫస్ట్ పత్తిని తీసుకొని ముందుగా మనం మార్కెట్లో కొనేటప్పుడు కొంచెం మనకి ఏంటి అంటే పిక్కలతో వస్తుంది కదా, సో ఎండలో ఆరబెట్టి పిక్కల్ని నీట్గా తీసేసుకొని ఇలా మనకి అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, అగరబత్తిని స్టిక్ని ఇలా తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పత్తిని చుట్టూ కూడా పెట్టేసి ఈ విధంగా కొంచెం మనం పత్తిని ఇలా లూజ్ చేస్తూ లాగితే మనకైతే ఒత్తులు రెడీ అయిపోతాయి. ఇలానే మనకి ఎన్ని ఒత్తులు కావాలో అన్నింటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది ఒత్తులు అయితే తీసుకుంటున్నాను. సో ఈ ఎనిమిది ఒత్తుల్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డింగ్ పెట్టేసి పాలతో కానీ విభూతితో కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో కొంచెం ఇలా రుద్దుతూ మనము ఇలా రఫ్ చేస్తే చాలు, ఈజీగా మనకి ఇలా ఫోల్డ్ అయి ఉండిపోతుంది అనమాట. సో ఈ ఎనిమిది ఒత్తుల్ని కూడా మనం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఒత్తులన్నింటినీ కూడా ఇలా ఒకదానికి ఒకటి పెట్టేసి ఒక ఒత్తులాగా రెడీ చేసుకోవాలి. ఈ ఎనిమిది ఒత్తుల్ని ఒక్క ఒత్తులాగా రెడీ చేసుకోవడానికి ఏదైనా దారంతో ఈ విధంగా కట్టేయండి, లాక్ చేసేయండి. సో మనకి ఇలా రెడీ అవుతుంది. ఇంకొంచెం పత్తిని తీసుకొని ఒత్తు కొంచెం పొడవుగా అవడానికి ఇక్కడ నేను అంటే వెలిగించేటప్పుడు వీలుగా ఉంటుంది, కొంచెం పత్తిని తీసుకొని ఈ విధంగా పాలతో కానీ విభూతితో కానీ రఫ్ చేస్తే ఇలా చక్కగా మనకి తామర ఒత్తు అయితే రెడీ అయిపోతుంది. కార్తీక మాసంలో శుక్రవారం రోజు అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. లేదు అంటే మనం నార్మల్ టైంలోనైనా సరే శుక్రవారం రోజు నార్మల్ ఒత్తు కంటే ఇలాంటి తామర ఒత్తులు సమర్పిస్తే చాలా మంచిది. ముఖ్యంగా కార్తీక మాసంలో శుక్రవారం రోజులు వెలిగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయని అంటారు, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని అంటారు. సో తప్పకుండా శుక్రవారం రోజు ఇలా వెలిగించండి. చక్కగా ఇలా మనం కుందుల్లో ఆయిల్ వేసేసుకొని ఇంకా తామర ఒత్తులు వెలిగించుకుంటే చాలు, చాలా బాగుంటుంది. అండ్ ఈ కార్తీక మాసంలో వెలిగిస్తే చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో బిల్వ ఒత్తికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్లో పొడవు ఒత్తులు అలాగే పువ్వొత్తులు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. సో బిల్వ ఒత్తిని కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం చూడండి, ఈ విధంగా ముందు పత్తిని తీసుకొని ఈ విధంగా మూడు ఒత్తుల్లాగా రెడీ చేసుకోవాలి. పువ్వొత్తులు ఎలా చేసుకుంటామో అదే విధంగా మూడు పువ్వొత్తులు రెడీ చేసుకోవాలి. సో ఈ విధంగా పాలతో కానీ విభూతితో కానీ మనం కొంచెం అద్దితే చాలు, మనకి చక్కగా ఇలా ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఈ మూడు పువ్వొత్తులను కూడా తీసుకొని ఒక్క ఒత్తులాగా రెడీ చేసుకోవాలి. ఇలా ఒత్తు వెలిగించడం కోసం కొంచెం పొడవుగా ఉండడానికి ఇలా కొంచెం పత్తిని తీసుకొని విభూతితో కానీ పాలతో కానీ మనం కొంచెం ఇలా అద్దితే చాలు, ఒత్తు అయితే రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఈ విధంగా బిల్వ ఒత్తిని వెలిగిస్తే చాలా మంచిది. ఇలానే ఒకటి కాకుండా ఎన్ని ఒత్తులైనా సరే క్షణాల్లో ఈజీగా చేసుకోవచ్చు. బిల్వపత్రం అంటే మారేడు ఆకు అని అర్థం మనందరికీ తెలిసిందే. ఇది శివ పూజలో అత్యంత ముఖ్యమైనది. అలాగే కార్తీక మాసంలో బిల్వ వత్తికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇలా వెలిగించడం వల్ల చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.